Panchayat నుంచి మొదలుకుంటే పార్లమెంట్ వరకు, మున్సిపాలిటీ నుంచి ముఖ్యమంత్రి వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రజలు బీజేపీకి జేజేలు పలుకుతున్నారు. ఈ మూడు సంవత్సరాల టీఆర్ఎస్ పాలన, ఈ కేసీఆర్ వైఫల్యాలు కూడా, ఎన్నికల వచ్చిన హామీలు ఏ రకంగా విస్మరించి వాగ్దానాలకు తూట్లు పొడిచారో ఈ అన్ని అంశాలను కూడా కరపత్ర రూపంలో ఇంటింటికి వెళ్ళి ఒకటి మోదీ విధానాలు, మోదీ అభివృద్ధి కార్యక్రమాలు, తెలంగాణకు ఇతోధికంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కల్పించిన నిధులు, దానికి తోడు కేసీఆర్ వైఫల్యాల యొక్క కరపత్రాన్ని ఇంటింటికి పంచి రాజకీయ విస్తరణతో పాటు మోదీ ప్రభుత్వం యొక్క పథకాలను, ఫలాలను కూడా పేదలు అందజేయడానికి భారతీయ జనతా పార్టీ పూనుకొని మూడు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి కూడా నిర్వహించ నిర్వహించకం వేల సంఖ్యలో ప్రభుత్వ టీచర్ల పోస్టులు ఖాళీలు ఉన్నప్పటికీ ఇంతవరకు ఒకసారి కూడా టీచర్ల నియామకం చేపట్టకపోవడం, లక్ష ఏడు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పి ఈ మూడు సంవత్సరాలు కొన్ని వేల మంది మళ్ళీ ఉద్యోగ విరమణ చేసిన తర్వాత వేల సంఖ్యలో ఖాళీ ఉన్న భర్తీలు చేయకుండా ఏదో నామాత్రంగా పదివేల పోస్టులు అక్కడక్కడ భర్తీ చేసి కాంగ్రెస్ నాయకుల ప్రకటనలు, కాంగ్రెస్ నాయకుల యొక్క వ్యాఖ్యలు చూసిన తర్వాత ఇది తేట తెల్లమవుతుంది. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జైపాల్ రెడ్డి గారు రాబో ఎన్నికల్లో తెలుగుదేశం, కమ్యూనిస్టులు ఇంకా ఇతర పార్టీలతో కలిసి మేము పోటీ స్థా పోటీ చేస్తామని చెప్పి రెండు సంవత్సరాల ముందే వారు ఏదైతే అస్త్ర సన్యాసం చేశాడో ప్రజలు ఇప్పుడు బీజేపీ వైపు చూస్తూ ఉన్నారు. ఇంకా ఇది కాంగ్రెస్ వల్ల సాధ్యం కాదు, కాంగ్రెస్ బలహీన పడిపోయింది, కాంగ్రెస్ నాయకులు కూడా చేతులు ఎత్తేశారు కాబట్టి టీఆర్ఎస్ను ఎదుర్కొనేటువంటి పార్టీగా రూపాంతరం చెందుతున్న బీజేపీ వైపు మొగ్గు చూపేదానికి ప్రజలు ముందుకు వస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఓటర్లను, ప్రజలను ప్రభావితం చేసేటువంటి అనేక మంది నాయకులు బీజేపీలో చేరుతున్నారు. అంటే కేసీఆర్ గారి సర్వే పట్ల వారికి అంత నమ్మకమో విశ్వాసం ఉన్నట్టయితే గత ఎన్నికల్లో టీఆర్ఎస్ అరవై మూడు సీట్లు గెలిచినటువంటి ఉదంతం. అంత ఉద్యమ సెంటిమెంటు, ఉద్యమ పార్టీగా ఆ రోజుల్లోనే ముప్పై రెండు శాతం ఓట్లు సాధిస్తే ఈ మూడు సంవత్సరాల్లో వారు ఏదైతే ఇవాళ మరి కూడబెట్టుకునే అసంతృప్తి, ప్రభుత్వ వ్యతిరేకత ఇవన్నీ పరిగణలోకి తీసుకున్నట్లయితే మీకు ఆ నమ్మకం ఉంటే పార్టీ ఫిరాయింపులు చేసినటువంటి దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి వచ్చి మీ పార్టీలు చేరిన వాళ్ళు, టీడీపీ లేదా వైఎస్ఆర్సీపీ, బీఎస్పీ లేకపోతే సమాజ్వాదీ పార్టీ, సిపిఐ వాటి స్థానంలో రాజీనామాలు చేయించండి, బలాబలాలు తేలిపోతాయి. ఎవరు ఇవాళ ప్రజలు ఐదు సంవత్సరాల కోసము ప్రజలు అవకాశం ఇచ్చారు, ఆ పార్టీలను గెలిపించారు, ఆ పార్టీ అభ్యర్థులను గెలిపించారు. ఆ మధ్యలో పార్టీలు ఫిరాయింపు చేసేదానికి అది నైతిక నైతికంగా అది ఏమాత్రం సబబు కాదు. కాబట్టి ఇవాళ గెలిపించిన పార్టీ గెలిపించిన ప్రజలను ఇది అవమానపరచమే కాబట్టి మీకు ఆ చేర్చినటువంటి ఎమ్మెల్యేల తర రాజీనామా చేయండి. మీ సర్వే ఫలితాలు, మీ యొక్క మరి ఆ విశ్వాసం ఏందో తేట తెల్లమవుతుంది. పదిహేను రోజుల్లో యాభై లక్షల కుటుంబాలను కలుస్తాం, ముప్పై రెండు వేల పోలింగ్ బూతుల్లో పార్టీ నిర్మాణం చేపడతాం. ఆ రకంగా సంస్థాగతంగా గ్రామీణ ప్రాంతాల నుంచే పార్టీ నిర్మాణం చేపడతాం. గ్రామీణ ప్రాంతాల నుంచే ఇంతకుముందు చెప్పినా కదా, ప్రజలను ప్రభావితం చేసే ప్రజా సంఘాలు, ఆ గ్రామాల్లో ఉండేటువంటి ఎవరైతే నాయకులు, యువకులు ఉన్నారో వాళ్ళను చేర్చుకొని మా పోలింగ్ బూతులను పటిష్టం చేసుకుంటాం. ఆ రకంగా పార్టీ మరి ఈరోజు సంస్థాగతంగాను రాజకీయంగా కూడా ప్రభుత్వ వైఫల్యాల మీద పోరా పోరుబాట పట్టి ప్రజల.